హాయ్ అండి, నార్మల్ బ్లౌజ్ క్రాస్ కటింగ్ అండి. నార్మల్ బ్లౌజ్ అంటే లైనింగ్ కాకుండా ఓన్లీ నార్మల్ బ్లౌజ్ అండి. ఇది క్రాస్ కటింగ్ ఎలా కట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకోవాలి మన వైపుకి. నేను టూ బ్లౌజులు కూడా ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. ఆ కటింగ్ చేసేటప్పుడు ఫస్ట్ మాత్రం ఇలా మన ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని ఇలా అడ్జస్ట్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా లైన్ మనం ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సైడ్ కూడా ఈ పై ఈ చివరి భాగంలో కూడా టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది దేనికి అంటే బ్లౌజ్ మనకి వెనకాల నార్మల్ బ్లౌజ్కి రన్నింగ్లోనే బెల్ట్ వస్తుందన్నమాట. అది ఈ బెల్ట్ రన్నింగ్ నడుము బెల్ట్ వస్తుంది మనకి. ఇక్కడ స్టిచ్చింగ్ అది గట్రా ఏమీ ఉండదు. ఈ బెల్ట్కి టూ ఇంచెస్ ఫోల్డింగ్కి ఉంచుకోవాలి. తర్వాత మనం హ్యాండ్ మన బ్లౌజ్ హైట్ అనమాట. హైట్ని ఇలా చూసుకోవాలి. హైట్ వచ్చి ఇక్కడ నుండి సోలార్ వరకు చూసుకోవాలి. సోలార్ వరకు సోలార్ జాయింట్ ఉంటుంది కదా, సోలార్ జాయింట్ వరకు చూసుకోవాలి. పదిహేను అంగుళాలు సోలార్ జాయింట్ వరకు పదిహేను అంగుళాలు వచ్చింది. ఖర్చు గురించి ఒక అరంగుళం పదిహేనున్నర పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పదిహేనున్నర ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా పదిహేనున్నరకి మార్కింగ్ చేసుకోండి. తర్వాత సోలార్కి ఫుల్ సోలరు అలాగే నెక్కకి కలిపి ఐదున్నరకి రెండు గీతలు ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. మూడు అంగుళాలు సోలార్కి అనమాట. మిగిలిన రెండు అంగుళ రెండున్నర మనకి రెండున్నర నెక్కి నెక్ పక్క మేడ అనమాట. ఇది ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఉండాలి. ఈ భాగం మూడు మూడు అంగుళాలు ఉండాలి. సోలార్ నుంచి ఇలాగా హార్మల్ సంక డౌన్ అనమాట. సంక డౌన్ సిక్స్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. సిక్స్ ఇంచెస్ని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ కలుపుకోండి. తర్వాత చెస్ట్ మన ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ని తీసుకుందాం. చెస్ట్ ఎలా తీసుకోవాలంటే ఉక్సుల పార్ట్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఇలా పట్టుకుని ఇలా చూసుకోవాలి. తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. ఎక్కువ సాగదీయకుండా చూసుకోవాలి. తొమ్మిదిన్నరకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా తొమ్మిదిన్నరకి మార్కింగ్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్కి ఇలా ఖర్చుకి అనమాట. టూ ఇంచెస్కి ఖర్చుకి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుం భాగంలో కూడా చూసుకోవాలి. చెస్ట్ అయితే చెస్ట్ దగ్గర చూసాము. ఇప్పుడు నడుము లూజ్ వచ్చి ఎంత వచ్చిందో ఇక్కడ మనకి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, ఆ దగ్గర నుండి వదులుకొని ఇలా చూసుకోవాలి.
ఇలా చూసుకోండి, ముప్పై ముప్పైన్నర వచ్చింది. అంటే ముప్పైన్నరకి ఇలా పట్టుకుని మనం ఇలా ఫోల్డింగ్ టేప్ సహాయంతో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ నేను ఎలా అయితే చూపించానో అదే అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. మనకి ఏడున్నర వచ్చింది ఫోల్డింగ్ మీద, ఫోర్త్ ఫోల్డింగ్ మీద ఏడున్నర వచ్చింది నడుం భాగం. ఏడున్నరని ఇలా మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా వన్ ఇంచ్ ఖర్చు డాట్స్కి అనమాట, బ్యాక్ పార్ట్లో డాట్ వస్తుంది కదా దానికి టూ ఇంచెస్ ఖర్చుకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఈ మార్కింగ్ రెండింటిని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ సంక సంక తీసుకోవడానికి మనకి ఇలా కరువు స్కేల్ ఉంటే ఓకే అండి. కరువు స్కేల్ లేని వాళ్ళు ఎలా కటింగ్ చేయాలి అనేది చెప్తాను. కరువు స్కేల్ ఉన్న వాళ్ళు అయితే ఇలా పెట్టుకొని ఇలా లైన్ కలుపుకుంటే సరిపోతుంది మనకి. ఇలాగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అదే కరువు స్కేల్ లేని వాళ్ళు అయితే మనకి ఇలా పెట్టుకొని ఇది మనకి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ సిక్స్ ఇంచెస్ని సగం వరకు ఫోల్డింగ్ చేసుకుంటే త్రీ ఇంచెస్ అనమాట. త్రీ ఇంచెస్ అదే విధంగా ఇక్కడ వన్ ఇంచ్ వదులుకొని ఇక్కడ మనకి జాయింట్ కుట్టదే అనమాట. వన్ ఇంచ్ వదులుకొని అక్కడ నుండి ఇలా కలుపుకుంటే మనకి సంక రౌండ్ క్లియర్గా వస్తుంది. ఇది కరెక్ట్గా చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్, ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ వదులుకొని ఇక్కడ ఒక మా ఇక్కడ మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ చేసుకుని ఇలా క్రాస్గా కలిపితే మనకి సంక రౌండ్ వస్తుంది. చూడండి, అదేవిధంగా క్రాస్ మనకి ఇలా కరువు స్కేల్ పట్టిన పెట్టినా కూడా అదే విధంగా వచ్చింది. ఓకేనా. ఇప్పుడు మనకి నెక్ తీసుకోవాలి. నెక్ ఎలా తీసుకోవాలి అంటే ఇలా బ్యాక్ పార్ట్లో మనకి వెనక భాగాన్ని ఇలా వెనక్కి ఈ కుట్ల దగ్గర నుండి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఈ భాగాన్ని ఇలా చూసుకోవాలి. ఇదండి నెక్ భాగం చూసుకోవడానికి. నడుము కింద నుండి ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్, టూ ఇంచెస్ మనం వదులుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా, దగ్గరగా పెట్టి ఇక్కడ చూసుకొని కరెక్ట్గా ఇలా పెట్టి మార్కింగ్ చేసుకుని ముప్పై ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కరెక్ట్గా ఇది ఈ మార్కింగ్ అండి. ఈ మార్కింగ్ ఎందుకంటే ఎక్స్ట్రా ఏది కుట్టేయగానే మనకి కరెక్ట్గా ఇక్కడ వరకు మిగులుతుంది అనమాట. కరెక్ట్ మెజర్మెంట్స్ వస్తుంది. ముప్పై ఇంచు ఎక్స్ట్రా పెంచుకోవాలి. తర్వాత ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ రెండున్నర వదులుకున్నాం కదా, అదేవిధంగా రెండున్నరకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఎప్పుడు కూడా నెక్ ఎక్కువ డీప్ నెక్ కావాలి అంటేనే ఇక్కడ పెంచాలండి. ఎక్కువగా పెద్దవారు అయితే మాత్రం ఇక్కడ రెండున్నర ఇక్కడ రెండున్నర అయితేనే కరెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ క్రాస్ మనం కరువు స్కేల్ పెట్టి ఇలా లైన్ ఇలా మనం నెక్ రౌండ్ తీయడం అనేది కన్నా మనకి ఈజీగా ఇలా తీసుకోవచ్చు. ఇది ఉంది కదా మనకి వన్ ఇంచ్ వరకు, వన్ కాకుండా ఇలా హాఫ్ ఇంచ్కి రెండు గీతల వరకు పెట్టుకోవాలి. అంటే హాఫ్ ఇంచ్ ఎట్టుని ఇలా స్ట్రైట్గా గీసుకోండి. గీసుకొని హాఫ్ ఇంచ్కి రెండు గీతలు అనమాట. ఇలా హాఫ్ ఇంచ్ అంటే పెద్ద గీత, దానిపైన రెండు గీతల వరకు మార్కింగ్ పెట్టుకొని దాన్ని ఇలా మనం సేమ్ ఇలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ ఉండుకో ఉంచుకొని ఇలా వన్ ఇంచ్కి ఇలా టూ ఇంచ్కి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచెస్ ఉండేలా చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా ఇలా టూ అండి, ఇలా వన్, దీన్ని ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి రౌండ్ నెక్ బాగా తేలుతుంది. ఓకేనా? ఇప్పుడు కటింగ్ చేద్దాం. ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పె తెలపండి, నేను మళ్ళీ అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను టూ పీసులని కూడా టూ బ్లౌజులను కూడా ఒకేసారి కటింగ్ చేసుకుంటున్నాను నేను. చూడండి, ఈ మార్కింగ్స్ ఎలాగైతే పెట్టానో అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. కాటన్ పీస్ కాబట్టి ఏమీ చెదిరిపోదండి, సిల్క్ది అయితే మనకు చెదిరిపోతుంది జరుపుకుంటుంటే. అలాగే మనం ఎటు పడితే అటు కదిలిపే కదిపేయకుండా చూసుకోండి. నేనైతే మామూలు కాటన్ పీసే కదా అని నేను కదిపేసాను, అటు ఇటు తిప్పుతూ కట్ చేస్తాను. ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ చేయాలి. క్రాస్ కటింగ్ చేయాలంటే ఇక్కడ, క్రాస్ కటింగ్ చేయాలంటే ఇక్కడ ఈ భాగంలో ఈ భాగంలో క్రాస్ కటింగ్ అంటే ఎలా వస్తుందంటే ఫస్ట్ మనం ఇలా తీసుకొని ఈ భాగాన్ని ఇలా పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం టూ ఇంచెస్కి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, టూ ఇంచెస్కి వదిలేసుకోవాలి. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా మనం ఎలా అయితే ఉందో ఈ భాగాన్ని హ్యాండ్స్కి అనమాట. ఈ భాగం అంతా హ్యాండ్స్కి, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అంటే ఫస్ట్ మనం హ్యాండ్స్ పొడవు సరిపోతుందో లేదో చూసుకున్న తర్వాత కూడా కటింగ్ చేయొచ్చు. అది ఫస్ట్ మనం హ్యాండ్స్కి తీసుకుందామండి. బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ ఎలా అంటే ఇలా చూసుకోండి. హ్యాండ్స్ ఫోల్డింగ్ డబుల్ ఫోల్డింగ్ మీద టూ హ్యాండ్స్ కూడా ఫోర్త్ ఫోల్డింగ్ అవుతుంది. ఇలా ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఇక్కడ స్ట్రైట్గా మనకి కరెక్ట్గా మనకి లైన్ డ్రా చేసుకోండి. ఇది కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఇలా హ్యాండ్కి కట్ ఇలా వన్ ఇంచ్ వదులుకోండి. వన్ ఇంచ్ వదులుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగ కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని ఇలాగ కరెక్ట్గా ముప్పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇది ఎలా అయితే ఉందో హ్యాండ్ ఇక్కడ ఇలా ప్లస్ గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే మనకు వాళ్ళది ఒరిజినల్ అనమాట. ఇది ఎక్స్ట్రా కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ ఖర్చుకి. ఓకేనా? ఇప్పుడు ఈ భాగాన్ని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలా చూసుకోండి. ఈ హ్యాండ్ని ఇలా లైన్ కరెక్ట్గా తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ భాగాలను తీసేసేయండి. ఫస్ట్ ఈ పై లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇందులో చూసు ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది. ఈ ఎనిమిదిన్నర మనకి ఇప్పుడు ఈ భాగం బ్యాక్ పార్ట్లో ఎలా చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎనిమిదిన్నర వచ్చిందో లేదో చూసుకోవాలి.
ఎనిమిదిన్నర వచ్చింది. అంటే కరెక్ట్గా మనకి ఇది సరిగ్గా సరిపోయింది అనమాట. ఈ ఎనిమిదిన్నరని ఇలా ఫే టేప్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. అదే భాగంలో ఇలా సేమ్ అదే మార్కింగ్ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాల్ని లైన్ డ్రా చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఈ మార్కింగ్ని ఇలా కలుపుకుంటూ మనకి ఇలా కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇలా కరువు స్కేల్, కరువు స్కేల్ లేని వాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనమాట. ఇలా వన్ ఇంచ్, ఇది వన్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచ్. ఈ భాగాన్ని ఇలా క్రాస్గా కలుపుకుంటూ ఇలా కలుపుకుంటే హ్యాండ్ రౌండ్ వస్తుంది మనకి. ఈ భాగాన్ని ఇలా కట్ చేసుకోండి. ఈ ఎగస్ట్రా భాగం ఉంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ నుంచి ఇక్కడికి కాకుండా ఇక్కడ నుంచి వన్ వన్ ఇంచ్ వదులుకొని ఇలా లోపలికి ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇలా కటింగ్ చేయండి. ఇది హ్యాండ్ కటింగ్. ఇది ఇది సెంటర్ అని మనం గుర్తుండడానికి అతుక్కునేటప్పుడు మన సెంటర్ అనమాట. ఈ భాగం మన కోర అంచు ఉంది కదా, అటు సైడ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి స్ట్రైట్గా. ఇలా కోర కోర అంచు దగ్గర చంక ఉండేలా చూసుకుని ఇలా చంక ఉండేలా చూసుకొని ఈ భాగాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ భాగంలో మనం ఎంతవరకు తీయాలి అనేది మనకు తెలియదు కాబట్టి ఇలా ఫస్ట్ క్రాస్ అనేవి లేకుండా సమానంగా యాజ్ it is ఎలా బ్లౌజ్ అయితే ఉందో అలాగే ఇలా మార్కింగ్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోండి. సేమ్ ఇలాగా కూడా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా మనకి ఇలా ఉండేలా చూసుకోండి. తీసేసుకుని పక్కన పెట్టుకుని నెక్ భాగం ఫ్రంట్ పార్ట్ ఎంత అయితే ఉందో మనకి నెక్ నెక్ ఫ్రంట్ భాగం ఎలా అయితే ఉందో చూసుకోవాలి కాబట్టి ఆ భాగాన్ని ఇలా ఉక్స్ పెట్టుకుని ఇలా ఉక్స్ పెట్టుకుని ఇలా చూసుకోండి. ఇలా ఉక్సులు పెట్టుకుంటే మనకి ఫ్రంట్ ఫ్రంట్ నెక్ పొడవు ఎంత అయితే వచ్చిందో తెలుస్తుంది. నెక్ హైట్ వచ్చి మనకి ఇలా చూసుకుంటే సరిపోతుంది.
సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఇలా సిక్స్ ఇంచెస్ని ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఇలా లైన్ కలుపుకోండి. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి, ఎంతవరకు వెళ్తే బాగోదు, ఇక్కడే ఉండాలి. ఇలా ఇక్కడ నుంచి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఉక్సుల వరకు ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ భాగం మనకి ఫ్రంట్ పార్ట్ ఇలాగ చూసుకోవాలి అంటే సోలార్ దగ్గర నుండి డాట్ వరకు ఇలా పెట్టుకుని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఖర్చు కూడా పెట్టేశాను నేను. ఇక్కడ ఇక్కడ అసలుది ఇక్కడ కొంచెం ముప్పావు ఇంచు ఎక్స్ట్రా ఇది పెట్టుకున్న తర్వాత ఈ భాగాన్ని ఎంత అయితే వచ్చిందో చూసుకోండి. పదమూడు అంగుళాలు కరెక్ట్ మెజర్మెంట్స్ అండి. పదమూడు అంగుళాలు ఈ ఈ సైజు వారికి చక్కగా ఉంటుంది. ఇలాగ బ్లౌజ్ని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ భాగాన్ని కరెక్ట్గా మనకి ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనకి ఏ బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ని ఇదే బ్లౌజ్ మనకి ఇదే సైజు కావాలి అంటారు కాబట్టి ఇలా చూసుకోండి, కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ని ఇక్కడ ఈ భాగాన్ని ఇలా చేసి తీసుకొని ఈ భాగంలో కొంచెం ఆరు అంగుళ వరకు అంటే ఇలాగ కొంచెం వరకు లోపలికి కరువు తీసుకోవాలన్నమాట. ఆ భాగానికి అలా కరువు తీసుకోండి. ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఇది ఫ్రంట్ పార్ట్. అదేవిధంగా హ్యాండ్స్ క్రాస్ పీస్లు క్రాస్ బెల్ట్ కావాలి కాబట్టి మన క్రాస్ బెల్ట్ ఎలా అంటే ఇప్పుడు ఈ పీస్ అంతా మిగిలింది కదా, డబుల్ వేసుకొని ఇలాగా నేను ఇలా డబుల్, ఇది డబుల్, ఇలా డబుల్ అంటే ఫోర్త్ని ఒకేసారి కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టుకోండి, ఈజీ పద్ధతి అనమాట. ఇలా పెట్టుకొని ఇది ఖర్చుకి, ఈ భాగం అంతా ఈ ఖర్చుకి, ఖర్చు కంటే మనకి ఈ కుట్లో పోతుంది కదా ఇంతవరకు. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా చూసుకొని ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మీకు వాళ్ళది ఎంతైతే వచ్చిందో అది చూసుకోవాలంటే ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఇలా ఇది ఈజీగా కటింగ్ అనమాట. క్రాస్ పీసులు కూడా కట్ చేద్దాం. నెక్కి క్రాస్ పీసులు కావాలి. అవి ఎలాగే అంటే ఇలా, ఇది క్రాస్ అనమాట. ఇలా లాగితే వస్తుంది క్రాస్. వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇలా క్రాస్ పీస్ కూడా అయిపోయింది. హుక్స్లు పట్టి తాళ్ళు పట్టేకనమాట ఈ ముక్క మనకి ఇలా తీసుకొని ఇలా ఉక్సులు పట్టి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.